హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి bendakaya pulusu అండి. ఎటువంటి మసాలాలు రుబ్బే పని లేకుండా ఈ బెండకాయ పులుసుని ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, ఇంకా కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు అనేది కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత దానిపైన ఒక మూత పెట్టేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజు ఒక టమాటా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, వన్ స్పూన్ కారం పొడి, కాస్త పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందు నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఆ చింతపండు పులుసు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అంత బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తగినన్ని నీళ్ళని వేసుకోవాలండి. నీళ్ళని వేసుకున్నాక ఒకసారి అంత బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దానిపైన ఒక మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి బెండకాయలు ఉడికాయ లేదో చూసుకోవాలండి. ఇక్కడైతే బెండకాయలు చక్కగా ఉడికిపోయాయి. ఇంకా చివరిగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. చాలా సింపుల్ అయిన bendakaya pulusu అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి ఇంకా చపాతీలకి అయితే చాలా ఎమ్మిగా ఉంటుంది. ఈ బెండకాయ పులుసుని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. నేను చేసిన ఈ బెండకాయ పులుసు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.